ఆంజనేయులు, ఆంజనేయులు, గీతా మకరందం వచ్చిందయ్యా.
ఏంటి గీతా మకరందమా?
అదేనయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమి బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు.
రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా.
ఆ పుస్తకం గురించేగా ఇప్పుడు మీరు అడిగింది.
ఇప్పుడు అర్థమైందా? గీతా మకరందం వచ్చిందా?
ఓహో అదే, ఇప్పుడే షిప్ లో దిగింది. కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో గీతాపారాయణే.
ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా. అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతామా? హాయిగా పడగదిలో తలుపులేసుకు మరీ చదువుతాం.
పడగదిలో కూడా లైట్ ఉండగా చదువుతారు, ఏంటి చీకట్లోనే చదువుతారు. అయ్యగారు అదర్స్ ఈ రాత్రికి నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఆ పుస్తకం? అదేం బోధపడితే వస్తుంది?
బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీషులో రాసిన రామాయణం ఏంటండి? ఇలాంటి పుస్తకాలకు భాషాభేదం ఉంటదండి. అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోటితోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టు.
Police police
అయ్యగారు పుస్తకం.
ఒరే ఒరే, రాత్రి చదువుకుని పొద్దునేవరా?
మీరే చదువుకోండి, క్యారీ చేస్తా జైలుకి.
ఒరే స్వామి టోహన్ రా. భగవద్గీత లేదయ్యా? భగవద్గీత భగవద్గీత లేకపోతే ఇంత పుస్తకాలు షాప్ ఎందుకయ్యా? పదం పదరా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత లేదు, భగవద్గీత. హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమయ్యా, ప్యారిస్ నుంచి వస్తుందే ఆ పుస్తకం ఉందా?
అను, ఇక్కడున్నావా? నీ కోసం ఇల్లంతా వెతుకుతున్నాను. ఏమిటో పడగదిలో గోపాలకృష్ణుని దువ్వుతున్నావు?
ఇలాంటి బిడ్డ మన ఇంట్లో నడిచే రోజు త్వరలోనే ఉందండి.
ఏమిటి ఇలాంటి బిడ్డ అంటే నువ్వు నెల తప్పి తల్లి కాబోతున్నావు అనమాట. ఏమే, ఇలాంటి డీటెయిల్స్ వింటూ ఉంటే నా గుండెలు గర్వంతో ఉప్పొంగిపోతాయి. నా అను, నా పూర్ణి, నా చిట్టి.
చీ ఊరుకోండి, నోర్మైండి. నేను నెల తప్పడం ఏమిటి? ఇలాంటి బొమ్మ అబ్బాయి గదిలో పెడితే కోడలు కడుపుని ఇలాంటి బిడ్డ పుడతాడని.
నన్ను తాతని చేయాలని చూస్తున్నావా? అదేం కుదరదు. నేనే బిడ్డని కంటాను, వాడి గోపాలకృష్ణని పేరు పెడతాను, నీ చేతుల్లో పెడతాను. దానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను, చూసుకో, లక్కీ ఛాన్స్.
అబ్బా, చి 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 చి, ఎలాంటి మొగుడిని ప్రసాదించాడో ఆ భగవంతుడు.
నువ్వు భగవంతుని తిట్టి ప్రయోజనం లేదు, బాధపడి ప్రయోజనం లేదు. డీటెయిల్స్ మర్చిపోకు. అర్జెంటుగా నా కొడుకుని కానీ ఇచ్చేయి.
అమ్మాయి వస్తుందేమో ఆ దిక్కుమల్లి పుస్తకం దాచేయండి. దాని కళ్ళ పడితే ఉరుపోసు చావడం కంటే వేరే గత్యంతరం లేదు.
అలాగే అలాగే అలాగే, పర్వాలేదు, నేను ఉన్నానుగా.
దాచేయండి.
ఎక్కడ?
Good idea. తలగడా కింద కాలు, ఆ కాలు కింద తలగడా, నో ప్రాబ్లం.
అత్తయ్య, మీ అబ్బాయి గారు డాబా మీద వెన్నెల్లో కూర్చొని అకౌంట్ చూసుకుంటా ఉన్నారు.
ఏమ్మా?
దిండు బెడ్షీట్ తీసుకురమ్మన్నారు.
అమ్మా ఆ తలగడా, అదే ఆ దుప్పటి, ఆ తలగడాలో అమ్మా తలగడ.
అదే అదే రామరామా రామరామా, ఎంత పరువు తక్కువ పని. ఈ దిక్కుమాలి పుస్తకాలు ఇంట్లో తీసుకురావద్దంటే వినిపించుకోరు మీరు. ఇప్పుడేమైనా చూడండి.
ఏమైంది? వాడికి సరైన వయసులో నిక్షేపంలో పుస్తకం అందింది. వాడు ఇప్పుడే లక్కీ ఫెలో. Idiot rascal.
తెచ్చావా?
తీసుకొచ్చాను స్వామి.
అక్కడ వేయి దేవి.
అరేరే, ఏమిటండి ఇది? అబ్బా, అకౌంట్స్ రాసుకుంటాన్ని కోతి పనులు చేస్తున్నారా?
వెన్నెల్లో పడుకోవడం నాకు సరదా.
బాగుంది మీ సరదా. ఇదేమిటండి ఇంత గట్టిగా ఉంది?
గట్టిగా ఉందా?
ఏమిటిది? ఛీ, ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు?
నేను దాచలేదు.
మరెవరు తెచ్చుంటారు, మీ నాన్నగారా?
కరెక్ట్, ఆయనే దాచుంటాడు. ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నావు? డూప్లికేట్ శ్రీకృష్ణుడు.
అలాంటి మాటలు అనకండి, పాపం అండి.
ఏమిటా పని?
ఏ ఏ
మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మన చేతికి వచ్చింది. చూడు, కమాన్ చూడు.
ఏమిటి ఆలోచిస్తున్నారు?
బాధపడుతున్నాను, ఆలోచిస్తూ బాధపడుతున్నాను.
దేనికి? అబ్బా, ఎందుకు?
ఎందుకని అడగవే? నిక్షేపం లాంటి నా పుస్తకం కాస్త దగ్గర జరగవాలి మా బెడ్రూము.
చెప్పండి.
ఇప్పుడు మనవాడు ఆ పుస్తకంలో ఏ పేజీ చూస్తూ ఉంటాడా అని.
ఛీ, ఊరుకోండి. పుస్తకం ఆ పిల్లల చేతుల్లో పడ్డందుకే నాకు సిగ్గుగా ఉంది.
నాకు మాత్రం అలాంటి పుస్తకాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తకి చెయ్యెత్తి నమస్కారం చేయాలంది. ముసిలి సిగ్గు. నా చెప్తాను.
ఏమండి ఏమండి, ఇవిగో మీ గుడ్లు మీ పాలు.
నో గుడ్లు నో పాలు, నో రన్నింగ్ నో వాకింగ్, ఇవాళంతా స్లీపింగే.
రన్నింగ్కి వెళ్ళరా? ఏ
కాళ్ళు పీకుతున్నాయి, నడుము పట్టేసింది.
ఎందుకు? అదే ఎందుకు అని.
ఏవి తెలియనట్టు ఇవాళ నన్ను డిస్టర్బ్ చేయకు. కాళ్ళు నడుము కలిసి వస్తే మధ్యాహ్నం భోజనానికి లేస్తాను.
రామ్మ వెళదాం.
అమ్మా, ఏమిటమ్మా అలా ఉండిపోయావు?
ఈ మట్టి మీదే ఇరవై ఏళ్ల క్రితం నా జీవితం మట్టి కలిసిపోయింది. ఆనాటి నుంచి జీవోత్సవంలా బ్రతుకుతున్న దాన్ని మళ్ళీ ఈ మట్టి మీద అడుగు పెట్టేసరికి నా గుండె బరువెక్కిందమ్మా.
మరేం పర్వాలేదమ్మా, ఒకప్పుడు నువ్వు దెబ్బతిన్న ఈ మట్టి మీదే మళ్ళీ మనకు మంచి రోజులు రావచ్చు. పదమ్మా వెళదాం.
Yes sir.
Lakshmi పిలు.
ఏ లక్ష్మి పిలమంటారు సార్? టైపిస్ట్ లక్ష్మి పిలమంటారా, స్టెనోగ్రాఫర్ లక్ష్మి పిలమంటారా?
స్టెనో లక్ష్మి పిలు.
అలాగే సార్.
ఏంటి రాము?
కూర్చో. మీ అమ్మకి ఆ ఇంట్లో సదుపాయంగా ఉందా?
బాగుంది రాము.
ఇప్పుడు ఆవిడ ఆరోగ్యంలో ఉంది?
మందులు వాడుతోందిగా, ఇప్పుడు నయంగానే ఉంది. ఒకసారి నువ్వు ఇంటికి రాకూడదు?
వస్తానులే. ఆ ఇవాళ రాత్రి తిరుపతిలో మన మేనేజర్ ప్రసాద్ పెళ్లి జరుగుతుంది. నా పేరున గ్రేడింగ్ పంపించా.
ఓకే.
జానకి, నువ్వా జానకి? నువ్వు ఇక్కడ?
ఏ ఇక్కడున్నందుకు ఆశ్చర్యపోతున్నారా? బ్రతికున్నందుకు ఆశ్చర్యపోతున్నారా?
నా మీద కోపంగా ఉంది కదా, నన్ను క్షమించు జానకి. ఆ రోజు నేను చేసిన పాపానికి ఈ ఇరవై ఏళ్ళు బాధపడుతూనే ఉన్నాను.
నేను నమ్మనండి. నాలాంటి అనాథల జీవితాలకి ఎన్నిటికి నిప్పంటించినా ఆ మంటతో మీరు చలిగాచుకుంటారే తప్ప ఒక అభాగ్యురాల జీవితానికి అన్యాయం చేసేయమని ఒక క్షణం కూడా ఆలోచించరని నాకు తెలుసు.
జానకి, అప్పటి పరిస్థితులు నా చేత నీకు అన్యాయం చేయించే, కానీ నేను నిమిత్త మాత్రం జానకి.
ఆడవాళ్ళకి అన్యాయం చేసే మీ బోటు వాళ్ళు ఉన్నట్టే అనాథలను ఆదుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. రాంబాబు అనే ఉత్తముడు నన్ను నా బిడ్డను ఆదుకుని తన షుగర్ ఫ్యాక్టరీలోనే ఇప్పుడు లక్ష్మికి ఉద్యోగం కూడా ఇచ్చాడు.
ఆ రాంబాబు ఎవరో కాదు జానకి, నా కొడుకు.
రాంబాబు మీ కొడుకా? నాకు ఆ విషయం ఇంతవరకు తెలియదే.
పోనీలే జానకి, లక్ష్మిని ఆదుకున్నది నా బిడ్డ రాంబాబు అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. లక్ష్మికి జీతం పెంచమని చెప్తాను, ఏ లోటు రాకుండా చూసుకోమని చెప్తాను. కానీ నా మీద కోపంతో లక్ష్మిని మాత్రం ఉద్యోగం మానిపించకు.
భగవంతుడు ఆడించే నాటకాన్ని చూస్తుంటే ఏమనడానికి నాకు శక్తి సరిపోవడం లేదు. కానీ మీలాంటి వారి కడుపున రాంబాబు లాంటి ఉత్తముడు పుట్టినందుకే నేను ఆశ్చర్యపోతున్నాను.
ఏమండి, మీ కొట్లో ఈ వెరైటీస్ తప్ప వేరే వెరైటీసే లేవా?
లేదమ్మా, మొత్తం ఈ ఊర్లో దొరికే రకాలన్నీ ఇవే.
ఆ మధ్య సింగపూర్ నుంచి ప్రింటెడ్ శారీస్ వచ్చాయన్నారు.
అమ్మా, ఇది ఇండియా. మీకు సింగపూర్ చీరలే కావాలంటే అక్కడికే వెళ్ళి తీసుకోవాలి. ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోండి, లేకపోతే.
ఆ తొందరపడకండి రామూర్తి గారు, కస్టమర్స్ ఇరిటేట్ చేస్తే మీ కొట్టు దివాలా తీస్తుంది. ఆవిడికి నచ్చేవి చూపించాలి గాని మనసు కష్టపడేలా మాట్లాడకూడదు. మేడం, మీరు ఏ సందర్భంగా చేరుకుందాం అనుకుంటున్నారు?
శ్రావణ శుక్రవారం నోవులున్నాయి, దాన్ని కట్టుకుందామని.
అయితే ఈ పట్టు చీర బెస్ట్గా ఉంటుంది. ఇది మేలైన కంచిపట్టు. ఈ రంగు మీ ఒంటి రంగుతో కరెక్ట్గా సూట్ అవుతుంది. పైగా మన జాకెట్ పీస్ కూడా తీసుకోనక్కర్లేదు, ఇందులోనే ముక్కుంది. బార్డర్ కూడా ఎంత బాగుందో చూసారా? Okay madam.
Okay okay, మీరు సమయానికి వచ్చి రక్షించారు.
It's all right. ఇది మేడంకు ప్యాక్ చేసి బిల్ వేయండి. ఇది నాకు.
అదేమిటి తెల్ల చీర తీసుకున్నారు?
నాకు కాదండి, మా అమ్మకి.
ఓ
నేను వెళ్ళొస్తానండి.
రండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
పర్వాలేదండి, నేను బస్సులోనే వెళ్తాను.
అదేం కుదరదు, కొత్తగా మనం స్నేహితులయ్యాం, మన స్నేహం చాలా ఎదగాలి. రండి. అయితే మీరు ఉద్యోగం చేస్తూ కాలక్షేపం చేస్తున్నారనమాట.
నేను ఉద్యోగం చేస్తున్నది కాలక్షేపం కోసం కాదండి, కడుపు నింపుకోవడం కోసం.
ఇంతకీ మీరు ఉద్యోగం ఎక్కడ చేస్తున్నారు?
షుగర్ ఫ్యాక్టరీలో.
షుగర్ ఫ్యాక్టరీలోనా? ఏ ఉద్యోగం చేస్తున్నారు?
మేనేజింగ్ డైరెక్టర్ దగ్గర పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
మేనేజింగ్ డైరెక్టర్ అంటే రాంబాబు గారి దగ్గర?
అవునండి. ఆయన మీకు తెలుసా?
అబే, ఏదో సందర్భంలో ఆయన పేరు విన్నాను. ఇంతకీ ఆయన ఎలాంటి వారు?
ఆయన మంచితనం గురించి చెప్పాలంటే మాటలు చాలవండి. నిరాశ నిండిన నా జీవితంలో దీపం వెలిగించిన మహానుభావుడు. ఒక్క మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆయనే నాకు దేవుడు.
మీరు ఆయన్ని దేవుడిగా భావించడానికి ఆయన మీకేం చేశారు?
ఈ సమాజంలో ఒక ఆడదే తన కాళ్ళ మీద నిలబడటానికి ఏం కావాలో అదంతా ఆయన నాకు సమకూర్చాడు. చదువుకున్న రోజుల నుంచి పెరుగుతున్న మా స్నేహం ఈనాడు నా జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు.
మీరు రాంబాబు గారి గురించి ఇంతగా అనుకుంటున్నారు గాని ఆయన పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడరట కదా?
ఆయన గురించి మీకు తెలియదు కనుక మీరు అలా అంటున్నారు. ఆయన ఎలాంటి కొత్త మనిషితోనైనా చాలా చనువుగా మాట్లాడతారు. ఇక నా బోటు దాంతో అయితే చెప్పనే అక్కర్లేదు.
Thousand బ్యాగ్సా? Last month you order for ten thousand bags అంతే. వావ్, మీరునండి. You look fantastic today.
Thank you.
If you don't mind ఒక్కసారి తలపేసిరావు, ఒక్కటిస్తాను.
దేనికి? మీరే నా దేవుడు, నా సర్వస్వం అయినప్పుడు ఈ చాటుమాటు వ్యవహారం దేనికి? మీరు ప్రాణం పోసిన బొమ్మనేగా, మీ ఇష్టం.
స్టాప్!
ఏమండి, ఎందుకలా అరిచారు? ఏం జరిగింది?
షటప్! నువ్వు కలుపుకోలుగా మాట్లాడితే మంచిదాని అనుకున్నాను, కానీ నువ్వు మాయలాడివని, ఆఫీసర్ల వల్ల వేసుకునే వన్నెల విసనకరవని ఇప్పుడే తెలిసింది నాకు.
ఏమిటి, ఏం మాట్లాడుతున్నారు? నేను వన్నెల విసురుకరనా? ఎవరు చెప్పారండి మీకు?
నోర్మోయ్, మళ్ళీ ఇంకోసారి ఆఫీసులో ఇలా ప్రవర్తించావంటే మర్యాద దక్కదు. Get out. పోనీ.
ఏమండి, వెంటనే మీరు పని చేయాలి. మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి. అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తుంది వగలమారి వయ్యారి, దాన్ని. ఆగండి, నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే. ముందు దాన్ని ఉద్యోగం నుంచి తీస్తారా లేదా?
లక్ష్మి ఏం తప్పు చేసింది?
చేసింది కాబట్టి తీసేయమంటున్నాను.
కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు ఆవిడ మనసు బాధపడుతుంది, అటు వర్కర్స్ యూనియన్ నన్ను పట్టుకుని వాయించేస్తుంది తెలుసా?
నాకదంతా అనవసరం. ఆవిడ వ్యవహారం నాకేమీ నచ్చలేదు.
ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి? ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి. నాకు నచ్చకపోతే తీసేస్తాను, కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను.
ఏమిటి, దాన్ని ఉంచుకున్నారా?
అబ్బా, ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని. అందం ఉన్నా గర్వం లేని మనిషి, వర్క్ చాలా సిన్సియర్గా చేస్తుంది, చాలా తెలివైంది. అలాంటప్పుడు ఎందుకు తీసేయడం?
నాకు ఇక్కడ ఒళ్ళు మండిపోతుంటే నా ముందే దాన్ని పొగుడతారా?
లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు, మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యంతరంగా చెప్తాను. ఓకే?
పరాయి ఆడదాన్ని పెళ్ల ముందే భర్త పొగిడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేమ.